హాయ్ వ్యూవర్స్, Subscribe చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
sridevi కూతురు jhanvi kapoor సినిమాల్లోకి ఎంటర్ అవ్వకముందే సోషల్ మీడియా పుణ్యమా అంటూ ఎనలేని క్రేజ్ తెచ్చిపెట్టుకుంది. జాన్వీ బాలీవుడ్ ఎంట్రీ గురించి కావచ్చు, లేక జాన్వీ ప్రేమలో పడిందని బ్రేకప్ అయిందంటూ ఎన్నో రూమర్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇటీవల ఐపీఎల్ ఫ్రాంచైజ్ ముంబై ఇండియన్స్ 10 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ముంబైలో వేడుకలు నిర్వహించారు. ఆ వేడుకలకు ఎంతో మంది క్రికెటర్లు, వారి వారసులు, సినీ ప్రముఖులు, వారి వారసులు, పారిశ్రామికవేత్తలు, వారి వారసులు హాజరయ్యారు. sridevi మరియు sridevi కూతురు కూడా హాజరైంది. అదే వేడుకకు sridevi కూతురు జాన్వీ ప్రియుడు శిఖర్ పహారియా కూడా హాజరయ్యాడు. ఆ వేడుకలో శిఖర్ జాన్వీతో కాకుండా sachin tendulkar కూతురైన సరాతో ఫోటోలకు ఫోజులు ఇవ్వడంతో మీడియాకు దొరికిపోయారు. ఇంకేముంది, ఇప్పుడు సోషల్ మీడియాలో sachin కూతురు సరా జాన్వీ ప్రేమికుడు శిఖర్తో షికార్ అంటూ వార్తలు షికార్ చేస్తున్నాయి. ఇదిలా ఉండగా sachin కూతురు సరా రణ్బీర్ సింగ్తో ఫోటో దిగితే అది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ బాలీవుడ్కి ఎంటర్ అవుతుందన్న వార్తలు గుప్పమన్నాయి. వాస్తవానికి సరాకి అభిమాన నటుడు రణ్బీర్ సింగ్. అభిమాన నటుడు కనిపించినప్పుడు సెల్ఫీలు తీసుకోవడం చాలా కామన్. అయితే ఈ విషయాలన్నీ కొట్టివేస్తూ sachin తన కూతురు బుద్ధిగా చదువుకుంటుందని, తనకి సినిమాల్లోకి వచ్చే ఆలోచన లేదని చాలా క్లియర్గా మీడియాకు చెప్పారు sachin. ఇక sridevi కూతురు జాన్వీ బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చేందుకు అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నా అన్నీ కుదరక ఆలస్యం అవుతుందట. వచ్చే సంవత్సరంలో జాన్వీ ఎంట్రీ తప్పకుండా ఉండొచ్చని, అది అన్ని భాషల్లో హిట్ అయిన ప్రేమకథ అని తెలుస్తోంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి RS Movie Adda.